ప్రియులారా, మన ప్రభు అయిన యేసుక్రీస్తు నామంలో మీకు శుభోదయం. ప్రభు సమీపంగా ఉన్నాడు. అనుదిన ఆత్మీయ ఆహారం ఆగస్టు 19 మంగళవారం. నేటి మన ధ్యాన లేఖనం ఆదికాండం 5వ అధ్యాయం 22, 23, 24 వచనాలు. హనోకు మెతూషెలను కనిన తర్వాత 300 ఏండ్లు దేవునితో నడుచుచు కుమారులను కుమార్తెలను కనెను. హనోకు దినములన్నీయు 365 ఏండ్లు. హనోకు దేవునితో నడిచిన తర్వాత దేవుడు అతని తీసుకొని పోయెను గనక అతడు లేకపోయెను. వ్యాఖ్యానాంశం దేవునితో ప్రతిదినము. వ్యాఖ్యానాంశం దేవునితో ప్రతిదినము. వ్యాఖ్యానం: హనోకు ఆదాము నుండి 7వ తరానికి చెందినవాడు. నోవహు 10వ తరానికి చెందినవాడు. చాలా సంవత్సరాల తర్వాత దేవుడు అబ్రామును కల్దీల ఊరును విడిచిపెట్టమని పిలిచాడు. తరువాత అతని పేరు అబ్రహాముగా మార్చబడింది. ఈ పితరుడు ఆదాము నుండి 20వ తరానికి చెందినవాడు. మన విషయానికొస్తే చాలా తరాల తర్వాత ఉన్న మనం కూడా ప్రభువు వచ్చే వరకు దేవుని సంతోషపెడదాం. హనోకు పేరులోని అర్థం సూచిస్తున్నట్లుగా అతడు ఉపదేశించబడినవాడు లేదా అంకితమైనవాడు. హనోకునకు తన కుమారుడైన మెతూషెల జన్మించిన తర్వాత దేవుడు హనోకుకు 300 సంవత్సరాల పాటు బోధించాడు. మెతూషెల భూమి మీద అందరికన్నా ఎక్కువ కాలం జీవించి జలప్రళయం రావటానికి ముందే మరణించాడు. దేవుని తీర్పు రాబోతుందని మనకు కూడా తెలుసు. కానీ మన నిరీక్షణ ప్రభువే. ఆయన ఈరోజే రావచ్చు. మనం సిద్ధంగా ఉండి దేవునితో ఎలా నడుచుకోవాలో హనోకు నుండి నేర్చుకుందాం. హనోకు మెతూషెలను కనిన తర్వాత 300 ఏండ్లు దేవునితో నడుచుచు కుమారులను కుమార్తెలను కనెను. హనోకు దినములన్నీయు 365 ఏండ్లు. దీని అర్థమేమిటి? హనోకు యొక్క జ్యేష్ఠ కుమారుని జననం అతడు దేవునితో నడిచేలా, ఆయనపై ఆధారపడేలా, అన్ని సమయాల్లో ప్రతి పరిస్థితుల్లో ఆయనను సంతోషపెట్టేలా, ఆయనతో గడిపేలా చేసింది అని హెబ్రీయులకు రాసిన పత్రిక 11వ అధ్యాయము 5వ వచనంలో చదువుతాం. దీని వలన హనోకు తన కుమారునికి దేవుని గురించి బోధించటానికి, ఆ తరువాత భూమి మీద జీవించిన వారందరిలో అత్యంత వృద్ధుడైన అతనికి మాదిరిగా ఉండటానికి దేవుడు హనోకుకు సహాయం చేశాడు. హనోకు తన జీవితానికి సంబంధించిన ప్రతి పరిస్థితిలోనూ దేవుని కలిగి ఉండటం ఎలాగో నేర్చుకున్నాడు. అలాగే మనము కూడా మన జీవిత భాగస్వామితో, మన పిల్లలతో, మన సహోదర సహోదరులతో, మన సహోద్యోగులతో మన సమయాన్ని గడుపుతున్నాం. ఒకవేళ మనం పదవీ విరమణ చేసినా ఇతరులతో మన సమయాన్ని గడపవచ్చు. బహుశా మునుపటి కంటే మరి ఎక్కువగా ఇప్పుడు మన సమయాన్ని గడపవచ్చు.
మనం రాబోయే తరానికి మాదిరిగా ఉండి వారికి బోధించాలని ప్రభు కోరుచున్నాడు. వారి పట్ల దేవుని లక్ష్యం ఏమిటంటే వారు కూడా దేవునితో నడవటం నేర్చుకొని ప్రభు వచ్చు వరకు ఆ విధంగా కొనసాగుదురుగాక. బహుశా నేడే ప్రభు రావచ్చు. సహోదరుడు ఆల్ఫ్రెడ్ ఈ బౌటర్. శుభములతో వందనాలు.